అందరికీ జై భీమ్. ఈ వచ్చే నెల 7వ తారీఖు సంక్షేమ హాస్టల్ల సమస్యలపై మహాధర్నా అనే సన్నాహక సభ నిర్వహించడం జరుగుతుంది Bahujan Student Federation of India ఆధ్వర్యంలో. అయితే సంక్షేమ హాస్టల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, కేసీఆర్ ప్రభుత్వం, ఇంతకుముందున్న కేసీఆర్ ప్రభుత్వం కానీ రెండు గాలికి వదిలేసిన పరిస్థితి ఉన్నది. సొంత భవనాలను నిర్మించాలని చెప్పి ఎప్పటి నుంచో ఎస్సీ, ఎస్టీ, బీసీల విద్యార్థులు కొట్లాడుతున్నాగా కూడా ఏ బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. సో ఇందు గురించి మేము ఉద్యమించడానికి మేము రెడీగా ఉన్నాము. ఇంతకుముందు 8 నెలల క్రితం, ఎగ్జాక్ట్లీ 8 నెలల క్రితం కాన్షీరామ్, మాన్యవర్ కాన్షీరామ్ గారి బొమ్మేసి ఇదే మెస్ ఛార్జీలను పెంచమంటే అరకొరకగా పెంచిర్రు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అట్లనే 4000కు పెంచమని చెప్పి ప్రపోజల్ పెడుతున్నాం, కానీ ప్రభుత్వం వింటలేదు. రీసెంట్ గా జరిగిన కార్యక్రమాలలో, రీసెంట్ గా చాలా సంక్షేమ హాస్టళ్లలో డెంగ్యూ వచ్చి చనిపోతున్నారు విద్యార్థులు, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బందులకు గురవుతున్నారు. సో వీటిని మానిటర్ చేయకుండా, హెల్త్ సిస్టమ్ ని అప్డేట్ చేయకుండా, పిల్లల దగ్గర ఎటువంటి ఒక హెల్త్ కేర్ సిస్టమ్ ని ప్రొవైడ్ చేయకుండా దీన్ని తీవ్రంగా బిఎస్ఎఫ్ఐ ఖండిస్తున్నది. సో దీనిపై యాక్షన్ తీసుకోవాలని ఎస్సీ చైర్మన్ అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన గారు ఏం స్పందిస్తారో చూడాలి దీనిపైన. If in case ఇట్లనే విద్యార్థుల పైన, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల పైన, సంక్షేమ హాస్టళ్ల పైన ఇట్లనే వివక్షత కనుక కొనసాగితే మహా పెద్ద ఎత్తున ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేసి మీ ప్రభుత్వాన్ని దించుతామని ఉస్మానియా వేదికగా, ఆర్ట్స్ కాలేజ్ వేదికగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై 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 భీమ్.